హాయ్ గాయ్స్, నేను మీ ఛాయ. మరి సమ్మర్ వచ్చేసింది కదా. ఈ సమ్మర్లో మన స్కిన్, మన హెల్త్ జాగ్రత్తగా ఉండాలి అంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మన వీడియోలో మాట్లాడుకుందాము. కాబట్టి మన వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అంతకంటే ముందు మన CHAYA TALKS TVని సబ్స్క్రైబ్ చేసుకోగలరని, ఎందుకంటే మన ఛానల్లో entertainment, education, beauty, health, employment అంటే న్యూస్కు సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. మన డైలీ లైఫ్లో వాటర్ అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిన విషయమే. వాటర్ తాగడం వల్ల మన బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. మన బాడీకి వాటర్ అనేది చాలా అవసరం. కాబట్టి కనీసం రోజుకి మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ తాగడం అలవాటు చేసుకోండి. వీటితో పాటుగా కోకోనట్ వాటరు, లెమన్ జ్యూసు, మజ్జిగ ఇవి తాగడం అలవాటు చేసుకోండి. టీ, కాఫీ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. టీ, కాఫీ తాగడం వల్ల మన బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. ఎక్కువగా నాన్ వెజ్ తినడము, మసాలాలు వాడడం తగ్గించండి. వీటికి బదులుగా వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఎగ్జాంపుల్ దోసకాయ, పుచ్చకాయ, తోటకూర, కర్బూజా, ద్రాక్ష ఇలాంటివి అన్నమాట. ఇవి తినడం అలవాటు చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ కానివ్వండి, మాస్క్, గ్లాసెస్ లేకపోతే అంబ్రెల్లా ఇవి మాత్రం కంపల్సరీ యూజ్ చేయండి. సన్ స్క్రీన్ లోషన్ మాత్రం మస్ట్ అండ్ should. మరీ ముఖ్యంగా మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఈ టైంలో బయటికి వెళ్ళడం తగ్గించండి. అస్సలు బయటికి వెళ్ళకండి. సమ్మర్లో టైట్ డ్రెస్సెస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. లూజ్ అండ్ లైట్ వెయిట్ డ్రెస్సెస్ని ప్రిఫర్ చేయండి. ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం అర్థం కాదు, కానీ బయట ఎండలో పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది టైట్ డ్రెస్సెస్ వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని. మనం ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటాము, కానీ ఎండకి ఫ్యాన్ గాలి వేడిగా వస్తుంది. కాబట్టి అలాంటి టైంలో విండోస్ని లైట్గా ఓపెన్ చేసి పెట్టండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మన ఇంట్లో చెట్లు పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ చెట్లు పెంచుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఎండ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది, మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా ఫ్రెష్గా ఉంటుంది, మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి రావు. డైలీ మార్నింగ్ లేవగానే లైట్గా వ్యాయామం చేయండి. ఎక్కువగా ఎండకి వెళ్ళి చేసే పనులని మ్యాక్సిమం తగ్గించేసేయండి. సమ్మర్లో వేడిగాలులు వస్తూ ఉంటాయి, ఎండ దెబ్బ తగులుతూ ఉంటుంది అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎండ దెబ్బ తగలడం వల్ల కూడా చనిపోతున్నారు అనేది మనం న్యూస్లో కూడా చూస్తూ ఉంటాము. అలా జరగకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ముందుగా ఎండ దెబ్బ తగిలినటువంటి వ్యక్తిని ఒక చల్లగా ఉన్న ప్రదేశానికి తీసుకెళ్ళండి. తర్వాత ఆ వ్యక్తి యొక్క బాడీని మొత్తం తడి క్లాత్ తోటి నీట్గా తుడవండి. తర్వాత కొన్ని వాటర్ తాగించండి. అప్పటికి కూడా ఆ వ్యక్తి సీరియస్గా ఉండి నార్మల్ స్టేజ్కి రాకపోతే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మంచిది.
మరి ఎండ దెబ్బ యొక్క లక్షణాలు ఏంటి అంటే ఎక్కువగా చెమట రావడము, తలనొప్పి, మోషన్స్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము, తల తిరగడము ఇలాంటివి అన్నమాట. కాబట్టి మనం ఈ సమ్మర్లో ఎంత మంచి కేర్ తీసుకుంటే అంత హ్యాపీగా సమ్మర్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో గాయ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మన Chaya Talks టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.